హలో ఫ్రెండ్స్, ఈరోజు ఒక ముఖ్యమైన ఉద్యోగ నోటిఫికేషన్ గురించి మీకు సమాచారం అందిస్తున్నాం. సౌత్ సెంట్రల్ రైల్వే Secunderabad లో 4,232 Apprentice పోస్టులకు నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ ఉద్యోగానికి అర్హతలు, దరఖాస్తు విధానం మరియు ముఖ్యమైన వివరాల గురించి ఈ వీడియోలో మీకు పూర్తి సమాచారం అందిస్తాము. ఎస్సీఆర్ యూనిట్ ప్రదేశాలు: సికింద్రాబాద్, లల్లాగూడ, మెట్టుగూడ, ఖాజీపేట, హైదరాబాద్, విజయవాడ, బిట్రగుంట, గూడూరు junction, Kakinada port, Kondapalli, Machilipatnam, Narsapur, Ongole, Rajahmundry, Rayanapadu, Nallapadu, Guntur, Guntakal, Timmanacherla, Yadgir, Nanded, Purna junction, Mudkhed. మొత్తం పోస్టుల సంఖ్య 4,232, ఎస్సీ 635, ఎస్టీ 317, ఓబీసీ 1143, ఈడబ్ల్యూఎస్ 423, యూఆర్గ్ 1714. అర్హత: కనీసం 50% మార్కులతో 10వ తరగతి, సంబంధిత ట్రేడులో ఐటీఐ ఉత్తీర్ణత. వయోపరిమితి డిసెంబర్ 28, 2024 నాటికి 15 నుంచి 24 సంవత్సరాల మధ్య వయసు ఉండాలి. ఎంపిక ప్రక్రియ: 10వ తరగతి, ఐటీఐలో సాధించి మార్కుల ఆధారంగా ఎంపిక చేస్తారు. ఓబీసీలకు 3 ఏళ్లు, ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు 5 ఏళ్ల సడలింపు ఉంది. దరఖాస్తు ఫీజు 100 రూపాయలు. ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులు, మహిళా అభ్యర్థులకు మినహాయింపు ఉంటుంది. ముఖ్య తేదీలు: ఆన్లైన్ దరఖాస్తులు ప్రారంభం డిసెంబర్ 28, 2024. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జనవరి 27, 2025. ఇంతటి అద్భుతమైన అవకాశాన్ని వదులుకోవద్దు. మీ అర్హత ఉంటే వెంటనే దరఖాస్తు చేసుకోండి. మా వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రశ్నలు లేదా సందేహాలను కింద కామెంట్ చేయండి.